Belly ఫ్యాట్ని ఈజీగా తగ్గించుకోవడం ఎలా, ఇలా నాకు మెసేజ్ చేశారు. Hi, this is doctor Srikari, homeopathy physician. ఇప్పుడు చాలామంది బుల్లెట్ కాఫీ మార్నింగ్ తీసుకోవాలి అంటే కొంచెం కాఫీ డికాషన్లో కొంచెం గీ కలుపుకుని తాగాలి. దీంతో పాటుగా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేసి లైట్గా ఫ్రూట్స్ని తినాలి. నంబర్ త్రీ, స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే రాత్రి పదింటికల్లా పడుకోవాలి. పడుకునే ముందు అంటే సెవెన్ టు ఎయిట్ లోపులోనే డిన్నర్ అనేది ఫినిష్ చేసేయాలి. ఇలా మనకి చాలామంది చెప్తున్నారు కదా, మరి ఇది ఎంతవరకు నిజం? అసలు ఈ బెల్లీ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి? ఇలా చేయడం వల్ల Belly fat తగ్గించేసుకోవచ్చా అంటే కాదు, ఇలా అస్సలు తగ్గదు. ఈ అసలు ఈ బెల్లీ ఫ్యాట్కి మెయిన్ కారణం ఏంటి అంటే ఇదొక రిజర్వ్డ్ ఫ్యాట్. ఈ ఫ్యాట్ అంద మన బాడీలో ఫ్యాట్ ఎక్కువగా చేరుకునే భాగమే బెల్లీ. సో దీనికి మనం చేయాల్సింది ఏంటి అని అంటే యోగా, వాకింగ్, ఎక్సర్సైజ్ ఇలాంటివి చేయడం వల్ల ఈ రిజర్వ్డ్ ఫ్యాట్ అనేది క్రమంగా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా అందరూ చెప్పిన విధంగా బ్రేక్ఫాస్ట్లు స్కిప్ చేసేసి లేదంటే చాలా లైట్గా తీసుకుని ఫుడ్, దీనివల్ల నీరసం అయితే వస్తుంది కానీ Belly fat అనేది ఏమాత్రం తగ్గదు. దీనికి కొన్ని రకాల ఎక్సర్సైజెస్ అయితే ఉంటాయి. సో ఈ ఎక్సర్సైజ్ని చేయడం వల్ల ఈజీగా బెల్లీ ఫ్యాట్ని అయితే మనం తగ్గించేసుకోవచ్చు. మరి దీంతో చేయాల్సింది ఏంటంటే మనం మన బాడీకి, ఎవరి బాడీకి వాళ్ళకి కావాల్సినంత క్యాలరీస్ తీసుకుంటాం కదా, ఈ క్యాలరీస్లో ఒక త్రీ హండ్రెడ్ క్యాలరీస్ తగ్గించుకుని మనం ఫుడ్ అనేది తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల ఈజీగా బెల్లీ ఫ్యాట్ని అయితే మనం లూజ్ అవ్వచ్చు. దీంతో పాటుగా కంపల్సరీగా ఎక్సర్సైజ్ అనేది కావాలి. ఇది చేసి చూడండి, ఖచ్చితంగా ఒక వన్ మంత్లో చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేసేయండి, హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you.